Praise the lord అండి. ముందుగా దేవాది దేవునికి నా హృదయపూర్వక వందనాలు తెలుపుకుంటున్నాను. మీ అందరికీ కూడా నా ప్రత్యేక వందనాలు. ఈరోజు నేను మీతో ఒక చిన్న సాక్ష్యాన్ని చెప్పాలనుకుంటున్నాను. అదేంటంటే, దేవుని పరిచర్య చేస్తే దేవుడిచ్చే ఆశీర్వాదాలు ఎలా ఉంటాయో ఈరోజు నేను మీతో చెప్తాను. దేవుని పరిచర్య చేస్తే దేవుడు మన జీవితాల్లో అద్భుతమైన కార్యాలు చేస్తారనమాట. ఈరోజు సాక్ష్యం ఎవరి గురించి అంటే మా సిస్టర్ గురించి. తన వివాహ విషయంలో దేవుడు చాలా అద్భుతమైన కార్యాన్ని జరిగించారు. ఈ రోజున నా సాక్ష్యాన్ని మీ అందరితో చెప్తాను. మా అక్క దేవుని పరిచర్య చాలా ఎక్కువ చేసింది, చాలా ఇష్టంతో చేసేదనమాట. అయితే దానికి ప్రతిఫలంగా తన వివాహ విషయంలో దేవుడు గొప్ప కార్యాన్ని జరిగించారు. చిన్నప్పుడు ఎలా అంటే ఎక్కడ ప్రార్థనలు అయితే అక్కడికి వెళ్తూ ఉండేవాళ్ళం. అక్క నేను, మా ఇద్దరితో పాటు ఇంకొక ఇద్దరు సిస్టర్స్ ఉండేవాళ్ళు. మేమందరము కూడా ఎక్కడ ప్రార్థనలు జరిగితే అక్కడికి వెళ్తూ ఉండేవాళ్ళం. ఇంకా చెప్పాలంటే చిన్నప్పుడు మా అమ్మ కూడా మాకు టిఫిన్ పెట్టకుండా మమ్మల్ని రెడీ చేసి ముందు సండే స్కూల్కి పంపించేవారు. సండే స్కూల్ నుంచి వచ్చిన తర్వాత మళ్ళీ మాకు టిఫిన్ పెట్టి చర్చ్కి పంపించేవాళ్ళు. అంటే చర్చిలో చేపలు, చైస్ అవన్నీ వేయడానికి. చిన్నప్పుడు అలా ఉండేది మా భక్తి జీవితం, బాగుండేది. అయితే ఇప్పుడు మా అక్క వివాహ విషయంలో దేవుడు చేసిన కార్యాన్ని చెప్తాను. లాస్ట్ ఇయర్ సెప్టెంబర్లో తన వివాహం జరిగింది. తన వివాహ విషయంలో ఒక అద్భుతమైన కార్యాన్ని చేశారు. అయితే ఏంటంటే కట్నం లేదు, కట్నం లేకుండా దేవుడి వివాహాన్ని జరిగించారు. అలానే ఆడపిల్లలకి సారి పెడతారు కదా, అది కూడా లేదనమాట. దే మా బావగారు చాలా మంచివారు, కుటుంబం కూడా చాలా మంచి కుటుంబం. దేవుడు మంచి ఫ్యామిలీని మా అక్కకు అనుగ్రహించారు. రూపాయి కూడా కట్నం తీసుకోకుండా, సారి కూడా లేకుండా వివాహం చేసుకున్నారు మా బావగారు మా అక్కని. దేవుడు అంతటి అద్భుతమైన కార్యాన్ని జరిగించారు మా అక్క వివాహ విషయంలో. మనం దేవుని పరిచర్య చేస్తే దేవుడు మన పని చేస్తారనమాట. మా అక్క ఎంతైతే దేవుని పరిచర్య చేసిందో అంతకంత ప్రతిఫలాన్ని దేవుడు తనకు అనుగ్రహించారు. దేవుడు మా అక్క వివాహ విషయంలో చేసిన గొప్ప కార్యాన్ని బట్టి దేవాది దేవునికి మరొకసారి హృదయపూర్వకంగా వందనాలు తెలుపుకుంటున్నాను. ఆయన బిడ్డలకు ఏం కావాలో ఆయనకు ముందుగానే తెలుసు. ఆయన బిడ్డల కొరకు ముందుగానే అన్నీ సిద్ధపరిచి ఉంచుతారు. ఆయన మనకు అక్కరగానున్నవేవో ఆయనకి ముందుగానే తెలుసు అనమాట. బైబిల్ గ్రంథం అందు కూడా ఒక మంచి మాట ఉంటుంది, తన్ను ప్రేమించు వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవి అని. అది దేవుడు ఆయన బిడ్డల కొరకు అన్నీ ముందే సిద్ధం చేసి ఉంచుతారు. మరి దే మా అక్క వివాహ విషయంలో దేవుడు చేసిన గొప్ప కార్యం అనమాట ఇది. అలానే నా గురించి కూడా ఒక చిన్న సాక్ష్యాన్ని చెప్తాను. అలాగే ఇంకొకటి ఏంటంటే, లాస్ట్ మంత్ అక్టోబర్ ట్వంటీ ఫిఫ్త్న మా అక్క డెలివరీ అయింది. అక్కకి పాప పుట్టింది. మా అక్కకి దేవుడు మా అక్కకి మంచి ఆరోగ్యకరమైన, అందమైన, శ్రేష్టమైన, సంపూర్ణమైన బహుమానాన్ని అనుగ్రహించారు. అందును బట్టి దేవాది దేవునికి ఎంతగానో వందనాలు తెలుపుకుంటున్నాను. అలానే నా గురించి కూడా ఒక చిన్న సాక్ష్యాన్ని చెప్తాను. నే దేవుడు నా కొరకు సిద్ధపరిచిన నా లైఫ్ పార్ట్నర్ కూడా నా దగ్గర నుంచి రూపాయి కూడా కట్నం తీసుకోకుండా నన్ను వివాహం చేసుకుంటారు. అది దేవుని యందు విశ్వాసంతో ధైర్యంగా నేను చెప్తున్న మాట ఇది. దేవుడు నాకు బయలుపరిచిన విషయాల నుంచి ఇంకొకటి కూడా చెప్తాను. ఎందుకంటే తనొక పాస్టర్, ఒక దైవజనుడు అనమాట. సో ఇది నేను చెప్పాలనుకుంది. కావాలి అంటే నా వివాహం అయిన తర్వాత ఆ యొక్క సాక్ష్యాన్ని కూడా నేను అప్లోడ్ చేస్తాను. ఇది ఈరోజు నా గురించి చెప్పాలనుకున్న సాక్ష్యం. ఇంకా చెప్పాలి అంటే ఇంతకుముందు వీడియోలో నేను చెప్పాను థర్టీ ఫైవ్ సబ్స్క్రైబర్స్ అని. ఇప్పుడు చూస్తే ఎయిటీ సిక్స్ సబ్స్క్రైబర్స్ అనమాట. మరి కొత్తగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న మీ అందరికీ కూడా చాలా చాలా thanks అండి. కామెంట్ చేస్తున్న మీ అందరికీ కూడా చాలా thanks. Like కొడుతున్న వారందరికీ కూడా చాలా thanks. అయితే మీ అందరి కొరకు నా అనుదిన ప్రార్థనలో నేను ప్రార్థిస్తూనే ఉన్నాను, ప్రార్థిస్తూనే ఉంటాను. గాడ్ బ్లెస్ you అండి. God bless you all.